పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ ఒక్క ఓటమితో కుదేలైపోయిందా? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోలేక ఓటమి పాలైన మంత్రం పట్టిస్తోందా? ఆ పార్టీ అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయం హరీష్ రావు కోసమేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. తెలంగాణ అసెంబ్లీ బహిష్కరణ ఎపిసోడ్ ప్రతిపక్ష బీఆర్ఎస్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ గైర్హాజరు కారణంగా నీటిపారుదల శాఖ మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడాల్సి ఉండగా అసెంబ్లీ సమావేశాలను బాయ్కాట్ చేయాలని టీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయం వెనుక కారణాలు ఏంటన్న చర్చే ఎక్కువగా జరుగుతుంది. మాజీ మంత్రి హరీష్ రావుకి ఎలివేషన్ రాకూడదనే ఉద్దేశంతో పార్టీలో ఆయన వ్యతిరేక వర్గం ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమైందా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో హరీష్ రావును తిట్టారన్న కారణంగా అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయం తీసుకోవడాన్ని ఎమ్మెల్సీ కవిత కూడా తప్పు పట్టడం రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. బీఆర్ఎస్లో గత కొన్నాళ్లుగా హరీష్ రావు ప్రాధాన్యం తగ్గించేలా పావులు కదుపుతున్నారని ఒక ప్రచారం సాగుతుంది. ప్రధానంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు పార్టీ నుంచి బయటకు వచ్చిన హరీష్ రావుని టార్గెట్ చేయడం చూస్తే పార్టీలో హరీష్ ఇమేజ్ పెరగకుండా అడ్డుగోడలు కడుతున్నారా అనే అనుమానాలకు వ్యక్తం చేస్తున్నారు. దీనికి తాజాగా చోటు చేసుకున్న పాలమూరు రంగారెడ్డి జల వివాదాన్ని ఉదాహరిస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గత నెల ఇరవై ఒకటిన తెలంగాణ భవన్కు వచ్చిన సందర్భంగా కృష్ణా జలాలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై సూటి ప్రశ్నలు వేశారు. తెలంగాణ నీటి ప్రయోజనాలను కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడలేకపోతుందని, తాను బయటకు వచ్చానని, ఇక నుంచి మరో లెక్క అంటూ స్ట్రాంగ్ వార్నింగ్లు ఇచ్చారు. అదే సమయంలో తోలు తీస్తా అంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా విస్తృత చర్చకు దారితీశాయి. గత రెండేళ్లలో ఎన్నడూ లేని విధంగా కేసీఆర్ మాట్లాడటం, ఇక నుంచి తాను క్రియాశీలకంగా పనిచేస్తానని చెప్పడంతో బీఆర్ఎస్ పార్టీలో జోష్ కనిపించింది. అటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాజీ సీఎం కేసీఆర్ మాటలను సవాల్గా తీసుకుంది. అసెంబ్లీకి వస్తే తేల్చుకుందాం అన్నట్లు తగిన కసరత్తు చేసింది. ఇలా ఇరుపక్షాల మధ్య నీళ్ల పంచాయతీపై రాజకీయం వాడి వేడిగా మారిన దశలో అసెంబ్లీలో చర్చ జరిగితే తగిన సమాధానం ఇవ్వడానికి మాజీ మంత్రి హరీష్ రావు సిద్ధమయ్యారని అంటున్నారు. అయితే ఆయనకు షాక్ ఇచ్చేలా పార్టీ అధినేత కేసీఆర్ అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయాన్ని తీసుకున్నారని చెప్తున్నారు. పార్టీ కార్యాలయంలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా హరీష్ రావు తన గొంతు వినిపించినా ముందుగా అసెంబ్లీని బహిష్కరించడమే ఎక్కువ హైలైట్ అయిందని, బీఆర్ఎస్ కు ఎక్కువ డ్యామేజ్ జరిగిందని వ్యాఖ్యానిస్తున్నారు.
అయితే రాజకీయంగా తలపడిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇలా అకస్మాత్తుగా అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయాన్ని తీసుకోవడమే ఎవరికీ అంతు చిక్కడం లేదు. అసెంబ్లీలో తాను లేకపోవడం, ఈ సబ్జెక్టుపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సరైన అవగాహన లేకపోవడం కారణంగా కేసీఆర్ వెనక్కి తగ్గారని విశ్లేషిస్తున్నారు. అసెంబ్లీలో ప్రభుత్వంపై విమర్శలు దాడి చేసే అవకాశం హరీష్ రావుకు ఇస్తే ఆయనకు మైలేజ్ పెరుగుతుందనే ఆలోచన కూడా ఇందుకు కారణమై ఉంటుందనే ప్రచారం కూడా సాగుతుంది. దీంతో హరీష్ రావు కోసమే అసెంబ్లీ సెషన్ బహిష్కరించాలని నిర్ణయం తీసుకున్నారా అని అనుమానిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.